Welcome to Dial News special debate. Tirumala శ్రీవారి లడ్డు కల్తీ జరిగిందా లేదా అనేటువంటి అంశంపై సుప్రీంకోర్టులో ఈ రోజు దాఖలైనటువంటి పిటిషన్లపై విచారణ చేపట్టినటువంటి నేపథ్యంలో కూటమి సర్కార్కు సుప్రీంకోర్టు ఎన్నో కీలకమైనటువంటి సవాళ్లను అలాగే ప్రశ్నలను సంధించింది. ఇది కూటమి సర్కార్ డిఫెన్స్ లో పడిపోయిందా, వైసీపీకి బూస్టప్ ఇస్తుందా? రాబోయేటువంటి అక్టోబర్ థర్డ్ న జరగబోయేటువంటి విచారణలో సుప్రీంకోర్టు ఏం మాట్లాడనుంది అనేటువంటి దానిపై ఇన్ డీటెయిల్ గా చర్చిద్దాం పొలిటికల్ అనలిస్ట్ Punch Prabhakar గారితో. ప్రభాకర్ గారు నమస్తే, welcome to Dial News sir. Sir, మొదటి నుంచి మీరు మీతో పాటు మరికొంతమంది అనలిస్టులు రేజ్ చేసినటువంటి పాయింట్స్ లో మెజారిటీ భాగాన్ని సుప్రీంకోర్టు ఈ రోజు తీసుకొని, లేదంటే సుప్రీంకోర్టు స్పందించిన తీరు దాంతో కలిసింది సార్. ఓవరాల్ గా సుప్రీంకోర్టు సంధించినటువంటి ప్రశ్నలు, కామెంట్స్ చూసిన తర్వాత how you felt and how you analyze that sir?
Day one నుంచి చాలా మంది, అంటే ఒక్క సెక్షన్ ఆఫ్ మీడియా, ఒక చంద్రబాబు గారు తప్ప చంద్రబాబు గారు నాయుడు చంద్రబాబు నాయుడు గారు తప్పితే మిగిలిన అందరూ కూడా ఆల్మోస్ట్, అంటే of course there are divided Hindus definitely. చాలా మంది చెప్పిన విషయం ఏంటంటే, ఇదిగో ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు, రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనప్పుడు మాట అనేది ఇంపార్టెంట్. అంటే సం సమయము సందర్భము లేకుండా, ఏ విధమైన సాక్ష్యాలు లేకుండా ఇది కొన్ని కోట్ల మంది మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడడం తప్పు అనేది నేను ప్రతిసారి చెప్పాను. నేను మీ దగ్గర కూడా కూర్చున్నప్పుడు కూడా నేను ఇదే చెప్పాను. నేను ఇంతకంటే సేమ్ ఎగ్జాక్ట్లీ అదే చెప్పింది. కాకపోతే అదే కాని పచ్చ మీడియా వాళ్ళు ఇప్పుడు ఈ రోజు కానీ జగన్మోహన్ రెడ్డి ఆ స్థానంలో ఉంటే జగన్మోహన్ రెడ్డికి చెంపదెబ్బో, చంద్రబాబు నాయుడికి మరి ఏమి దెబ్బో నాకు తెలియదు. కానీ సుప్రీంకోర్టు అయితే మాత్రం ఖచ్చితంగా అదిగో ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నికై ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు ప్రైమా ఫేసి ఏ విధమైన ఆధారాలు లేకుండా నువ్వు ఎందుకు మీడియాకు పోయినావు? Number one. సరే, కల్తీ జరిగింది ఎప్పుడు? జూలైలో జరిగితే సెప్టెంబర్లో ఎందుకు ఉన్నావు? కల్తీ జరిగిన వెంటనే ఎందుకు సిట్ నువ్వు ఎందుకు వేయలేదు? అసలు సిట్టు కంటే ముందు నువ్వు ఎందుకు మీడియాకి వెళ్ళావు? ఓకే, అంతా బానే ఉంది. సెకండ్ ఒపీనియన్ తీసుకున్నావా? ఒక లడ్డు ఒక రిపోర్ట్ ఆధారంగా ప్రతిరోజు నువ్వు ఇట్లా చూపిస్తూ మీడియాలో మాట్లాడుతున్నప్పుడు నీకు సెకండ్ ఒపీనియన్ ఎక్కడన్నా ఉందా? పోనీ మీరు ఎప్పుడన్నా లడ్డూల్ని టెస్ట్ చేశారా? Tanker okay, laddu, this is a very legal legitimate point. నేనైతే మాత్రం ఇప్పుడు చెప్తున్నా, ర్యాండమ్ గా ఎవరన్నా ఎక్కడన్నా లడ్డూలు చెక్ చేస్తున్నారా? జస్ట్ ట్యాంకర్ పక్కన వదిలేయండి. నీకు లడ్డూను అప్పుడప్పుడు నువ్వు చెక్ చేస్తా ఉంటే తెలిసిపోతుంది కదా ఏ ట్యాంకరు ఏది అనేది. ఇప్పుడు నువ్వు అన్ని ట్యాంకర్లు, నువ్వు ఒక ఇరవై ట్యాంకర్లు వస్తే, పద్నాలుగు ట్యాంకర్లు వస్తే నువ్వు నా చూసినావు, మిగిలిన వాడిని చేయలే కదా.
అన్నిటినీ చేస్తున్నారా? I think yes, there is a అసలు తర్వాత లడ్డూను కూడా చెక్ చేసినా అడిగారు వాళ్ళు. See, this is the legitimacy comes from the due diligence of a particular సంస్థలో నువ్వు డ్యూ డెలిజెన్స్ కరెక్ట్ గా చేయగలగాలి. అది జరుగుతున్నప్పుడు జరుగుతుంది. ఇప్పుడు నువ్వు ఒకదానికి ఒక మీద నమ్మకం ఉండాలా, ఒక సిస్టాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆ సిస్టమ్ దాని మీద పోతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది ఎంత పరిప ఇది సిస్టమ్ అంటే భక్తితో, ఒక అనురక్తితో, ఒక సెంటిమెంట్ తో కూడింది. అందులో కూర్చొని తప్పులు ఎవరైనా కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ, చంద్రబాబు కానీ, లేకంటే ఎవడు కానీ చేసే ధైర్యం లేదు. అంత ధైర్యం ఎవరికి లేదు. ఈరోజు శ్యామలరావు ఉండొచ్చు, ఇంకొకడు ఉండొచ్చు, నెక్స్ట్ ఎవడన్నా ధర్మారెడ్డి ఉండొచ్చు. ఎవరైనా కానీ ఒక సిస్టాన్ని దేవదేవుడికి ఒక అది పెట్టినప్పుడు దాని మీద అభాండాలు వేయడం అనేది మాత్రం ఇప్పుడు వాడికి నోట్లో కొట్టింది. ఏది సుప్రీంకోర్టు నైతిక డెబ్బై ఆరు సంవత్సరాలు వచ్చింది నీకు కిందికి, ఏం మాట్లాడుతున్నావు తెలుసా, నీకేమన్నా అర్థమైతుందా, నువ్వు మాట్లాడే మాటలకి ఏమన్నా అర్థం ఉందా, విలువ ఉందా అని డైరెక్ట్ గా చెప్పింది. ఇంకేం దాంట్లో ఏం లేవు. వాళ్ళు అట్లా చెప్పరు. నేను Punch Prabhakar కాబట్టి నేను చెప్తున్నాను ఇట్లా. వాళ్ళు మామూలుగా రైటింగ్ లో అరే బాబు నువ్వు ఇలా మాట్లాడకూడదు, ఇది నీకు ప్రైమా ఫేస్ లేకుండా ఎట్లా అంటారు. కానీ వాళ్ళేం స్లాప్ నీకు చెంపదెబ్బ కొడుతున్నాం, నీకు ముటిక్కాయ ఇస్తున్నాం అని అంటారు వాళ్ళు. వాళ్ళు ఎందుకంటారు? ఎస్, ఆ చూడు చంద్రబాబు నాయుడు లాస్ట్ నేను after Jaganmohan Reddy the press meet వాడు అప్పుడే యూటర్న్ తీసేసుకున్నాడు. ఫస్ట్ లో అలిగేషన్ చేసింది వాడే, జగన్మోహన్ రెడ్డికి బురద చల్లింది అతనే. జగన్మోహన్ రెడ్డి వివరణ ఇచ్చిన తర్వాత he took U turn, Babu took U turn immediately. ఉంది కదా, కలిసింది నెయ్యి అయితే నాకైతే ఉంది, ఎక్కడ కలిసిందో ఏం కలిసిందో తెలియదు అని చెప్పేశాడు. ఒక త్రీ డేస్ ముందర చెప్పాడు కదా ప్రెస్ మీట్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ తర్వాత ప్రెస్ మీట్ పెట్టినప్పుడు క్లియర్ కట్ గా చెప్పాడు, క్లియర్ కట్.
అవును సార్,
మళ్ళా ఆ షిట్ వేసింది సిట్టు సిట్టు ఏదో ఉంటారు షిట్టు, అది అది కూడా కంటి తుడుపు చర్యగా ఇది నాకు ఇది అంటే సుప్రీంకోర్టు వరకు పోర్లే, ఇది వేసేస్తే ఈడికే మనం వీళ్ళని చక్కగా. కానీ అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆయన కూడా పరమ పవిత్ర హిందువే, ఒక బ్రాహ్మణుడు, ఏమే అందులో ఆయన పెద్ద న్యాయవాది, అతనికి అందరికంటే కన్సర్న్ ఆయన ఎప్పుడు తిరుమలకు వస్తుంటాడు పోతుంటాడు. ఆ పరి పవిత్రత కాపాడడానికి ముందున్న వాళ్ళల్లో ఏదన్నా లా చేసి న్యాయవాదుల్లో మంచి మంచి ప్రముఖుల్లో హీజ్ వన్ ఆఫ్ దెమ్. దేవాలయ పవిత్రను కాపాడడానికి మనసా వాచ కర్మ పనిచేసే వ్యక్తులు అతను. న్యాయవాది చేస్తాడా లేకంటే ఏ పార్టీలో ఉంటాడనేది కాకుండా ఇట్లాంటివి రాకుండా తను ఇప్పటి నుంచి ఎప్పటి నుంచి ఎప్పటి నుంచో ఖండిస్తున్నాడు. ఇట్లాంటి వార్తలు వచ్చినప్పుడల్లా అతను ముందుకు వస్తున్నాడు, ఖండిస్తున్నాడు. అట్లాంటి అట్లాంటి వ్యక్తి పోయాడు, వేశాడు, జరుగుతుంది. మళ్ళీ అరిగో సుబ్బారెడ్డి గారు కూడా వెళ్ళారు, సుప్రీంకోర్టులో వేశారు. దాని పరిణామమే ఈ రోజు చంద్రబాబుకు మరి వాడు <clears throat> ఏం పెట్టుకుంటారో, ఏది ఇప్పుడు సాక్షిలో ఏమొస్తుందో నాకు తెలియదు, కానీ చంద్రబాబుకి అయితే చంపదెబ్బలు బాగానే పడ్డాయి, బాగా బాగా పడ్డాయి.
సార్, మీరు అన్నట్లుగా చంద్రబాబు యూటర్న్ తీసుకున్నారు అంటున్నారు. సరే, యూటర్న్ అనేటువంటి పదం మేము వాడొచ్చో లేదో కానీ చంద్రబాబు వ్యాఖ్యల్లో కాస్త గాఢత అయితే తగ్గిందని చెప్పి అనుకోవచ్చు. సుప్రీంకోర్టులో విచారణ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు మేధావులు అలాగే చాలా మంది అడుగుతున్న ప్రశ్నలే సుప్రీం కూడా పరిగణలోకి తీసుకుంటుంది అని చెప్పి టీడీపీ నేతలకి తెలిసిపోయిందా? తెలిసినా కూడా ఆ పద్ధతి మార్చుకోకుండా చాలా మంది ఆ దాన్ని డైల్యూట్ చేసే విధంగా లేకపోతే ఇంకా పెంచే విధంగా బిహేవ్ చేశారా?
See, this is a diversion politics. Diversion politics చేసినప్పుడు చాలా చేయొచ్చు. ఇప్పుడు కామా జత్వానీనో, ఆమె పేరేదో రామ జత్ జత్వానీనో రకరకాలు చేయొచ్చు. బోట్లని ప్రమాదంలో పడేసి దాని మీద చేయొచ్చు. కానీ ఈ ఇంత స్టూప్ డౌన్ అవుతాడని నేను అనుకోలే చంద్రబాబు నాయుడు కానీ పార్టీ కానీ. అంటే పార్టీ కేడర్ కూడా తెలియదు అనుకుంటున్నా. నాకు తెలిసి ఇతను ఏదో కామెంట్ చేశాడు, దాని తర్వాత దాన్ని ఆత్మరక్షణలో పడిపోయిన ఈ అందరూ వచ్చేసారు. అప్పుడు అఫ్ కోర్స్ జగ చంద్రబాబు నాయుడు పచ్చ మీడియాని కన్సల్ట్ చేయకుండా, పచ్చ మీడియాను ముందు ప్రెప్ చేయకుండా ఏమి చేసినాడు. కానీ ఇంక అన్ని అయిపోయినాయి డైవర్షన్ లో. లాస్ట్ అండ్ ఫైనల్ గా దేవ్ దైవ్ దేవుని దగ్గర మీద, దేవుడుగా అదే భగవంతుని మీద జరిగిన ఈ అభాండాల్ని ఆత్మరక్షణలో భాగంగానే వీళ్ళు ఇంకా మేధావులు అందరూ దిగేశారు. యూట్యూబ్ ఛానళ్ళు, మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళు అన్ని దిగేసి డిబేట్లు పెట్టేసి, నిన్న కూడా నాకు నా నిన్న కూడా నేను అమెరికాలో చాలా మన మా మా తెలంగాణ కమ్మ సోదరులతో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నప్పుడు వాళ్ళు డైరెక్ట్ ఎక్కడ ఎక్కడ చూశారు, నువ్వేమన్నా బాగా నాణ్యత తగ్గిపోయిందండి, లోపాలు ఉన్నాయండి అంటే, నువ్వు ఎప్పుడన్నా నువ్వు నిన్న లాస్ట్ ఇయర్ పోయినావా, లాస్ట్ బిఫోర్ ఇయర్ పోయినావా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నంత వరకు నేను పోకూడదని మొక్కుకున్నాను, మరి నీకు ఎలా తెలిసిందిరా అని చెప్పాను నేను. సింపుల్ కదా లాజిక్. వాడు దొరికిపోయాడు. వాడు అంటాడు జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నంత వరకు మేము పోకూడదు అనుకున్నాము, అందుకని పోలేదు, ఇప్పుడు పోతానన్నాడు.
అవును.
మరి నీకు ఎవరు చెప్పారండి? నేను యూట్యూబ్ లో చూస్తుంటాను, వాచ్ చేస్తాను. ఎవరు నీకు ఎవరు యూట్యూబ్ అంటే తెలుగుదేశం లాగా నీకు ఎవరు పంపించారా, మీ సామాజిక వర్గం వాడే అంటే అవునంటాడు వాడు. నీకు ఎంతమంది ఉన్నారు చూపించరా అని చెప్పినా. నేను see I think I made, నా ఫ్రెండే వాడు, చెప్తున్నా నేను. అంటే ఒక ఆర్గ్యుమెంట్ సేక్ are debate లో కూర్చున్నప్పుడు నేను ఇదే చెప్పిన, పచ్చ పచ్చవాడికి అదే పచ్చ అదే పచ్చకామలు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా ఉంటుందని మీకు మీరు అనేసుకొని చంద్రబాబుకు చంద్రబాబు చంద్రబాబు మాత్రం ఇది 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 చంద్రబాబు సామాజిక వర్గంలో పచ్చ ఛానల్లో ఇది ఎప్పుడు రోజు అప్పుడప్పుడు సోషల్ మీడియాలో వచ్చేది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి మతము, ఆయన కులము, ఆయన మతము, ఆయన యొక్క నమ్మకం మీద ప్రతిరోజు దెబ్బ కొట్టే కార్యక్రమంలోనే ఉన్నారు. ఎలక్షన్ల ముందు, ఎలక్షన్ల తర్వాత ఎక్కడైనా గ్యాప్ లేకుండా ఉంది. ఎక్కడైనా కానీ అతని కులం, మతం, నమ్మకం మూడిటి మీద ఎప్పుడు ప్రాణినిత్యము. అదే దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే సూపర్ సిక్స్ లో ఫెయిల్ అవుతున్నాడో, వంద రోజులు వంద రోజులు నూట ఇరవై రోజులు జరిగింది కదా, దాంట్లో భాగంగానే డైవర్షన్ లో భాగంగా ఎంత ఘాట్ ఎంత ఇంత దరిద్రమైన టాపిక్ తీసుకుని డైవర్ట్ చేస్తాను అనుకోలేదు. నేను ఇంకొక విషయం చెప్తా చూడండి. చంద్రబాబు నాయుడు నేను సెల్ ఫోన్ కనిపెట్టాను, ఏమి నేను కంప్యూటర్ కనిపెట్టాను చెప్తున్నా, కంప్యూటర్ వేరే వాళ్ళకి ఇచ్చి మిమ్మల్ని డాలస్ పంపించాను, అమరావతిలో ఒలింపిక్స్ పెడతాను, లేదంటే రావులపాలెంలో కోకోనట్ గార్డెన్ లో వర్క్ స్టేషన్లు కడతాను అన్నాడు. అవన్నీ గాలి కబుర్లు అని అందరికీ తెలుసు. వాటి గురించి ఎవరు హ్యా ఏముందిలే, కొంతమంది ఏమనుకుంటారు, అబ్బా బాబు విజన్ అనుకుంటా, నాలాంటి వాడు వీడికి వీడికి పిచ్చి అనుకుంటా నేను, వీడి వీధుల్లో ఇంకా ఆయన ఎందుకు తిరిగినిస్తున్నారు, వీడిని కట్టేయండి రాంటా నేను. కానీ ఆ బాబు నచ్చిన వాళ్ళు అబ్బా బాబు విజనరీ ఏముంది, రావులపాలెంలో వర్క్ స్టేషన్ కట్టిస్తాడు, మనకి ఎప్పుడు అలా హవా హవాయి ఎప్పుడైనా గాలి కావాలనుకున్నా మనం కంప్యూటర్ తీసుకుని అక్కడ వర్క్ చేసుకోవచ్చని. సి ఇవన్నీ పరిపాటి రాజకీయాలలో జరుగుతుంటాయి. తను ఎప్పుడు ఇదే మాట్లాడుతుంటాడు. మీకు కావాలంటే చూసుకోండి, అతను you can analyse his speech. నీకు ఒక నువ్వు take when he's in the power, he was not in the power, take his speech. Most of the time ఈ మూడు నాలుగు ఉంటాయి సమ హైదరాబాద్ ప్రపంచ పటంలో. తర్వాత మీకు నేను ఏదో చేసేస్తాను ఏదో చేస్తాను, మనం ముందుకు పోతున్నామో, ఇవి తప్పితే ఏముండవు. అట్లాంటి వాడు సడన్ గా ఎందుకో ఇంక ఇవన్నీ పని చేయవు అని చెప్పి భగవంతుని మీద ఎప్పుడైతే ఈ వ్యాఖ్యలు చేశాడో ఆధారాలు లేకుండా దొరికిపోయాడు. అదే భగవంతుడితో పెట్టుకుంటే ఇలానే ఉంటది అని నేను అనుకుంటున్నాను. That's all it is.
Supreme court చేసినటువంటి ఒక కీలకమైన కామెంట్ ని అలాగే ప్రశ్నని మీ ముందుకు తీసుకొస్తాను ప్రభాకర్ గారు. కనీసం దేవుడినైనా రాజకీయాలకు దూరంగా పెట్టండి అని సుప్రీం ధర్మాసనం జస్టిస్ గవాయ్ అలాగే జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం ప్రస్తావించడం మాత్రమే కాకుండా మీ పిటిషనర్లని ఇప్పటికైనా కూడా సంయమనం పాటించమని చెప్పమని ఈ ప్రభుత్వం సాధించినటువంటి అడ్వకేట్ సిద్ధార్థ లూత్రాకి సుప్రీం ధర్మాసనం చెప్పింది.
లూథ్రానికి
కనీసం ఇకనైనా చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, లేకపోతే ఒకవేళ దేవుణ్ణి మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం కనుక జగన్మోహన్ రెడ్డి చేసినా కూడా దేవుళ్ళని రాజకీయాల్లోకి లాగకుండా ఉంటారా?
ఇది చిలికి చిలికి గాలివాన ఇప్పుడు మొత్తానికి ప్రపంచం అంతా పాకిపోయింది. దీన్ని ఏ విధంగా కంటైన్ చేస్తాము ఈ ధావానలాన్ని, అంటే బడబాగ్ని, అంటే హిందూ మనసుల్లో మనోభావాల్లో ఈ బడబాగ్ని ఎలా చల్లారుతుందంటే భగవంతుడే మనకు పరిష్కార మార్గం వేయాలి. కానీ నాకు తెలిసి సుప్రీంకోర్టు ఎవరు ఇవ్వలేరు. ఇది ఆత్మసాక్షి, మానవత్వం, ఒక మనిషిగా మనము అంటే ఒక రేషనలిజం ఉన్న మనిషిగా మాట్లాడగలిగి ఏమన్నా చేయగలిగితే ఇది తగ్గిపోతుంది. లేదంటే ఇది ఇంతటితో ఆగదు. ఇది నేనైతే నేను చెప్తున్నా, సుప్రీంకోర్టు చెప్పినంత మాత్రాన ఇప్పుడు ఈ పచ్చ మీడియా వాళ్ళు ఊరికే ఉండరు, సోషల్ మీడియాలో వాళ్ళు ఊరికే ఉండరు. నేను చెప్తున్నా, ఇవన్నీ ఇవన్నీ ఎక్కడ పుట్టాయంటే చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు నాణ్యత తగ్గింది, లోపించింది ఏదో అన్నాడు, అది అయిపోయింది, నేను నేను దాన్ని సరి చేస్తానన్నాడు. దాన్ని అక్కడితో వదలకుండా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి మతాన్ని లాక్కొచ్చారో అప్పుడు అది మతం అయిపోయింది అంతే. నేను చెప్తున్నా చూడు,
ఓకే, డైల్యూట్ అండ్ డైవర్షన్ అయిందంటారు.
ఇప్పుడు ఎస్ నువ్వు నాణ్యత అందులో అది కూడా చెప్పనవసరం లేదు, నాణ్యత లోపించిందని. Who are you to say నాణ్యత? Did you eat laddu in nowadays? No, he did not eat, idiot. Yes, he did did he eat or somebody complaint to him? ఇప్పుడు ఏదైనా మా మా అమెరికా నుంచి వచ్చిన మా కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఎవరన్నా చెప్పారు అతనికి, పాపం అరే మేము వచ్చాము నువ్వు గెలిచావని, ఏమే అరే రే మేము తింటే మాకేదో తేడా ఉందని. అక్కడెక్కడో ఎక్కడో చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యల తర్వాత ఒకేసారి వన్ నేషన్ వన్ మదర్ టైపులో ఒకే కంటెంట్ ని రకరకాల పేర్లు పెట్టి ప్రచారంలోకి తీసుకొచ్చి ఆ విధంగా ధావానలాగా తీసుకొచ్చారు దాన్ని. తర్వాత పచ్చ మీడియా యాడ్ అయింది, తర్వాత మహా మేధావులు అందరూ వచ్చేసారు. This is exactly what happens in not only in this issue. ఇది కామన్. ఒక క్యారెక్టర్ని అసాసినేట్ చేయడానికి ఒక క్యారెక్టర్ జగన్మోహన్ రెడ్డిని అదే పనిగా ఇదే తంతు జరిగింది. కాకపోతే సుప్రీంకోర్టులో ఇట్లాంటి వాళ్ళు వెయ్యలేరు కాబట్టి సుప్రీంకోర్టు పట్టించుకోదు. ఏమి ఈ క్యారెక్టర్ అసాసినేషన్, భగవంతుడి క్యారెక్టర్, భగవంతుడి ప్రసాదానికి క్యారెక్టర్ని అసాసినేట్ చేశాడు ఎవరు? మన చంద్రబాబు నాయుడు. ఎస్, ఏమీ లేకుండా, ఆధారాలు లేకుండా. That is that is ఇప్పుడు నేను మీరు అడిగిన క్వశ్చన్కి ఇది ఒక చెరగని ముద్ర, అంటే ఒక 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 నమ్మకము, ఒక సెంటిమెంట్ మీద ఒక చెరగని ముద్ర వేసింది. అది ఎలా మనం పోగొట్టుకుంటాము అనేది సమయము కాలమే నిర్ణయిస్తుంది. ఏమి కాకపోతే కాకపోతే ఎవరైనా ఇప్పుడు ఈ ఈ పచ్చ మీడియా ఇప్పుడు ఎవరైతే ఇదంతా ఇంత గగ్గోలు రావడానికి కారణం చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు, దాని తర్వాత పలువులు చిలువలుగా చేస్తూ జగన్మోహన్ రెడ్డి లాగడము, జగన్మోహన్ రెడ్డి దాంట్లోకి లాగడం వల్లే కదా ఇదంతా అయింది.
సనాతన ధర్మం కోసం
ఒక పార్టీని
తిరుమల లడ్డు తిరుమల లడ్డూ కల్తీ అయిందంటూ పదకొండు రోజుల ప్రాయశ్చిత దీక్ష, ఆ తర్వాత దుర్గగుడి మెట్ల సంప్రోక్షణ, అక్కడ ప్రెస్ మీట్ లో సనాతన ధర్మం రక్షణ కోసం నేను అవసరమైతే ఎంత దాకైనా వెళ్తా. ఇది పవన్ కళ్యాణ్ అగ్రెసివ్ స్టేట్మెంట్.
ఫస్ట్ సమన సనాతన ధర్మం గురించి చాగంటి అనే అతని పవన్ కళ్యాణ్ యొక్క ఈ సనాతన ధర్మము చూడండి, ఒకటే ఒక మాటతో కొట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏదైనా కానీ మానవత్వం, ఒక నిబద్ధత రాజకీయాలలో ఉండాల్సింది. ఇప్పుడు మనిషిగా నేను బిజినెస్ చేసుకుంటే నేను ఏదో చేసుకుంటాను, ఏదైనా ఏదైనా కానీ దేనికైనా కానీ మనిషి బతకడానికి, మనిషి బిజినెస్ చేయడానికో లేకంటే మనిషి పది కాలాల పాటు ఒక సమాజంలో ఉండడానికి కావాల్సింది మానవత్వం అనేది అనేది ఉండాలి. మతమే మానవత్వం. మానవత్వం అనేది ఉంటే అన్ని చక్కగా ఉంటాయి, నంబర్ వన్. దాని తర్వాత నువ్వు రాజకీయాల్లో వచ్చిన వాడు ఏం చేయాలి? నువ్వు రాజకీయ రాజ్యాంగం మీద ఒట్టే చేసినప్పుడు ఆ కుల మతాలకు రాగద్వేషాలకు మనం అతీతంగా నేను పరిపాలన చేయాలనుకున్నప్పుడు ఇట్లాంటి ఎదవ వ్యాఖ్యలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎప్పటి నుంచో ఉన్నాడు, ఎప్పుడో చేస్తున్నాడు. తను ఎప్పుడు కానీ ఇట్లాంటి అంటే తను కులాల గురించి మాట్లాడాడు, ఈ కులంలో వాళ్ళకి ఇంకా న్యాయం జరగలేదు. నేను అది కూడా నేను దాని మీద కూడా కామెంట్ చేశాను. You cannot divide people based on that, you know try to help poor under poor, that's all it is. Don't say this కులంలో అంటే అతను అట్టడుగు వర్గాలని హెల్ప్ చేయడానికి మాట్లాడిన మాటలు కూడా నేను ఖండించాను. అంటే చెప్తున్నా నేను, అంటే అసలు రాజకీయాలకి మతాలకి ఎంత దూరంగా పెట్టాలి అనేది ఇది నేను ఒక ఉదాహరణ చెప్తున్నాను. మానవత్వం అనేది ఉండాలా, మాట మీద రాజకీయ నాయకుడికి మాట మీద నిలబడే తత్వం ఉండాలి, అంతే. రాజకీయ నాయకులకి మాట, మేనిఫెస్టో ఇట్లాంటి వీటి మీద వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా చేసుకోవాలి. నేను ఇది నేను సూపర్ సిక్స్ చెప్పాను, బా ఇది చేశాను, ఇది చేశాను. Who the heck are you? నువ్వు లడ్డు బాగాలేదు, అది బాగాలేదు, దాంట్లో కల్తీ జరిగింది చెప్ అసలు what is what what are you what are you where are you why did you do this comments? అది కదా ఇంపార్టెంట్. అసలు తీసుకొచ్చిందే తను కదా.
అవును.
అసలు ఎవరికన్నా ఇన్ని ఇప్పుడు మనము ఇన్నేళ్ళు మనం ఇన్ని ఒక దశాబ్దం శతాబ్దం పాటు ఉన్నాము, ఒక శతాబ్దం పాటు ఏదో వస్తుంటాయి. ఎక్కడ కానీ మనకు తిరుపతి ప్రసాదం మీద ఏదేదో రగడ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఎప్పుడైతే ఈ మోడీ ఇప్పుడు ఈ హిందుత్వాన్ని తీసుకున్నారో ఆ నార్త్ ఇండియాలో నాశనం చేసేసారు, మొత్తం అంతా ముడ్డి మీద కొట్టారు, లాస్ట్కి పోతుంది. మళ్ళా తర్వాత ఇప్పుడు మన దక్షిణ భారతదేశంలో ఈ హమాస్, ఈ పచ్చ హమాస్ ఎప్పటి నుంచో చేస్తుంది. నేను I'm very sorry to use this word, but ఈ భగవంత్ కొండ మీద ఏదో చిన్న లైటింగ్ పెడితే కూడా దాంట్లో ఏదో సిలువ ఆకారం ఉందని ఇట్లాంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. కానీ అది ఎవడో ఎవడో ఒక వెస్టెడ్ ఇంట్రెస్ట్, ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేసేవాడో ఒకడు ఏదో ఒక తను వాడికి మరి మోస్ట్లీ టీడీపీ పీపుల్, దీంట్లో టీడీపీ వాళ్ళే, నాకు తెలిసి బీజేపీ వాళ్ళు అందులో ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ చాలా వరకు టీడీపీ వాళ్ళే చేసిన పని. తర్వాత గుడిని కూలగొట్టారు అంటే విగ్రహాలని చిరుచ్ఛేదం చేశారు, చేతులు అవన్నీ దొరికిపోయినాయి మనకు తెలుసు, దానికి ఎవరు వెనకాల ఉన్నారు. తర్వాత ఆగిపోయి ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఇది అప్పటికప్పుడే అణిగిపోయేది. కానీ ఈ వివాదం మాత్రం ఇది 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 చూడు, లడ్డు వివాదం మాత్రం it went on దావానలం లాగా అయిపోయి ఒక సెంటిమెంట్ కి పవిత్రతను దెబ్బతీసే విధంగా తయారైంది.
రైట్.
దీనికి అంతటికీ కారణం చంద్రబాబే, చంద్రబాబు వ్యాఖ్యలే. మీరు అన్నారు కదా ఎవరు ఏం జరుగుతుందంటే this is exactly what is వాడు ఆడు ఆడు I cannot say So whatever it is is భగవంతుడు చూసుకుంటాడు అనేది నాకు నమ్మకం ఉంది. నేను ముందు కూడా చెప్పాను, నేను ఇంతకు ముందు కూడా మనం మాట్లాడుకున్నప్పుడు కూడా చెప్పాను, దీనికి పాప పరిష్కారాలకి భగవంతుడే ఉంటాడు, సుప్రీంకోర్టు, సిట్టు, జడ్జిలు అది ఇది కాదు అని కూడా నేను చాలాసార్లు చెప్పాను.
రైట్.
అంతకంటే ఇది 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 దీనికి ఒక సుప్రీంకోర్టు లేకంటే ఒక చిన్న హైకోర్టు చేయాల్సిన దానికి తీర్పుకి అంతం అనేది లేదు. మనుషులను గాయపడిన తర్వాత ఎట్లబ్బా నువ్వు శుద్ధి చేస్తావు తీర్పు అనేది? సి కొంతమందికి అయిపోయింది, గాయపడిపోయింది అది.